అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కలల కనడం అందరం జీవితంలో చేసే కామన్ థింగ్. కొన్ని కలలు మనకు పట్టలేని సంతోషాన్ని ఇస్తాయి. కొన్ని లేనిపోని టెన్షన్స్కు తీసుకొస్తాయి. కొందరు కలలు భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలు అని అంటారు. కొందరు అదంతా ఏముండదు, మీరు ఏ విషయం గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తారో అవే కలలుగా వస్తాయి అంటారు. ఎవరి నమ్మకం వాళ్లది. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఇవి కనిపిస్తే అది మీ మరణానికి సంకేతమట. నమ్మకపోయినా తెలుసుకోవడంలో తప్పులేదుగా. మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట. మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితుల అభిప్రాయం. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజం అవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు 15 రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైనా చనిపోయినట్టు మీకు కల వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడుతున్నారని సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా ఎవరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని మీరు కలలో చూస్తే త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి. కలలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద 2 లవంగాలను పెట్టుకుని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల సమస్య నుంచి బయటపడవచ్చు. మీ కలలో పాములు కాటువేసి రక్తం వచ్చినట్టు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టపోతుందని అర్థం చేసుకోవాలి. అలానే పామును మీరు చంపినట్టు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదం. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్టు కనిపించినట్లయితే చాలా శుభం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయస్సు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం.
భర్త చనిపోయినట్టు కల వచ్చినా ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కలవస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి. మాంసం తింటున్నట్లు కలవస్తే మీకు త్వరలో గాయాలు అవుతాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్లు కలలు వస్తే త్వరలో మీకు కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్టు అనిపిస్తుంది. అలా దెబ్బలు తింటున్నట్లు కలలు వస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట. మీకు పెళ్లి అయినట్లు కలవస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. పరిచయం లేని స్త్రీ వెళ్తున్నట్టు కలవస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అని అర్థం. ఉదయం 3 గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనంది. దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఉదయం 3 గంటల నుండి 5 గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం. దేవాలయాలు, విగ్రహాలు, భగవంతుని పూజించినట్లు కలలుగన్నట్లయితే భగవంతుని ఆశీస్సులు మీపై ఉంటాయని శుభసూచకం. కలలో ముద్దు, దేవదూతలు, వివాహిత పురుషులను చూడటం మీకు చాలా మంచి సంకేతం. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. మీకు కలలో పూల చెట్టు, ఉసిరి చెట్టు, కొబ్బరి చెట్టు, బిల్వపత్రం, తులసి మొదలైన దివ్య వృక్షాలు కనిపిస్తే జీవితంలో కష్టాలు తొలగి సుఖసంతోషాలు లభిస్తాయని అర్థం. మీ కలలో మీ తల్లిదండ్రులు, చిన్నపిల్లలు, గర్భిణులు, తెల్లగుర్రం, ఏనుగులు వస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుంది. వేదమంత్రాలు, భగవంతుని మంత్రం పైస్తున్నట్లు కలలుగన్నట్లయితే మీకు సమాజంలో మంచి స్థానం, గౌరవం లభిస్తుందని అర్థం. మీరు గుర్రపు స్వారీ చేయాలని కలలు కన్నట్లయితే మీ ముఖం అద్దంలో చూసుకోవడం, ఆకుకాయలు తినడం, చంద్రుడిని చూడటం వంటివి మీ జీవితంలో సంతోషం, శాంతిని పొందుతాయని మీకు మంచి సంకేతం. ఒక వ్యక్తి తన మరణాన్ని కలలో చూసినట్లయితే కలల సైన్స్ ప్రకారం అలాంటి కల శుభప్రదమైనది. ఈ కల గురించి ఎవరితోనూ పంచుకోనప్పుడు మాత్రమే దాని ప్రయోజనం చేకూరుతుంది. అలాంటి కల రాబోయే ఆనందాన్ని సూచిస్తుంది. అందువల్ల ఈ కల గురించి ఎవరికైనా చెబితే వచ్చే ఆనందం దూరమవుతుంది. ఒక వ్యక్తి కలలో దేవుడిని చూస్తే ఉద్యోగ సంబంధిత సమస్యలు త్వరలో పరిష్కారమవుతాయని సంకేతం. ఇంకా ఉద్యోగానికి సంబంధించి ఏదైనా శుభవార్త అందుకోవచ్చు. ఇక అలాంటి కలలను రహస్యంగా ఉంచాలి. ఒక వ్యక్తి కలలో తన తల్లిదండ్రులను నీరు తాగటం చూస్తే అది మంచి కలగా పరిగణించబడుతుంది. అలాంటి కలలను ఇతరులతో పంచుకోకూడదు.
ఈ కలలు వ్యక్తి పురోగతికి సంబంధించినవి. వాటిని ఎవరితోనైనా పంచుకుంటే ప్రగతికి అవరోధంగా మారతాయి. కలలో వెండి కలసం కనిపించడం శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ కల నెరవేరుతుందని చెబుతారు. ఈ కల గురించి ఎవరికైనా చెబితే లక్ష్మి వెనుదిరుగుతుంది. అందువల్ల ఈ కలను ఇతరులతో ఎప్పుడూ పంచుకోవద్దు. తలకు నూనె రాసుకుంటున్నట్లు, నక్షత్రాలు భూమిపైకి రాలుతున్నట్లు కలవస్తే అది మరణ సంకేతంగా చెబుతారు. కాకులు, నక్కలు, చీమలు, పాములు కరిచినట్లు కలవస్తే అది మీకు ముల్లులాంటిది. మీకు పితృదోషం ఉందని కూడా సూచిస్తుంది. మీరు ప్రమాదంలో, ఆస్పత్రిలో, రక్తంలో, ఆయుధంతో కొట్టబడినట్లు కలలో కనిపిస్తే మీకు ఆరోగ్య సమస్యలు ఉండబోతున్నాయని సంకేతం. గుర్రమీద నుండి పడిపోతున్నట్లు కలలు కనడం, ఇతరులు మీ జుట్టును కత్తిరించడం, మేఘాలు, జూదం, హిమపాతం, సూర్యాస్తమయం, సముద్రం, పిల్లి, అడవులు, వరదలు, కొండపై నుండి పడిపోవడం జీవితంలో సమస్యలను ఎదుర్కొనేందుకు సంకేతం. ఏదైనా చెడు కల వస్తే దేవుడిని జపించడం మంచిది. మరుసటి రోజు గుడికి వెళ్లి పూజ చేయాలి. కలలకు పరిధి లేదు అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మనం కనే కలల్లో సెక్స్ చేస్తున్నట్లు వస్తే వాటికి విభిన్నమైన అర్థాలుంటాయి. అంటే మీ భాగస్వామితో సెక్స్ చేస్తే ఓ రకమైన సంకేతం, అపరిచితులో సెక్స్లో పాల్గొంటే ఇంక రకమైన అర్థముంటుంది. ఏ వ్యక్తికైనా ఇది సాధారణంగా వచ్చే కల. ఎక్కువ కాలం అతడి దృష్టి మరల్చే స్వప్నమిది. అంతేకాకుండా వారిని ఆశ్చర్యపరిచే కల. అయితే ఎక్కువ శాతం ఇలాంటి కలలు ప్రజలు మరిచిపోతుంటారు. అయితే కొందరికి మాత్రం ఇలాంటి స్వప్నాలను మర్చిపోవడం అంత సులభం కాదు. వీటి చాలా రోజుల వరకు ఆలోచిస్తూనే ఉంటారు. అసలు ఈ కల ఎందుకు వచ్చిందా అని తనలో మదన పడుతుంటారు. ఫలితంగా మానసిక ఒత్తిడికో లోనయ్యే అవకాశముంది. కలలో మీ ప్రేమికులు లేదా మీ భాగస్వామితో శృంగారంలో పాల్గొన్నట్లు వస్తే విభిన్న విభిన్న అర్థాలు ఉన్నాయి. అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమానుబంధం ఎంతో మెరుగ్గా ఉందని, మీ దాంపత్య జీవితం ఎంతో సౌకర్యకరంగా, ఆనందదాయకంగా ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇది కాకుండా మీ భాగస్వామి నుంచి మీ కావాల్సినంత సుఖం లభించడం లేదని తెలుసుకోవచ్చు. కాబట్టి కలలో మీ భాగస్వామి సెక్స్ చేస్తున్నట్లు కనిపిస్తే అది దాంపత్య జీవితంపై ఎంతో కొంత ప్రభావం చూపుతుంది. కలలో సెక్స్ చేస్తున్నట్లు వచ్చే కలలపై నిపుణులు నిర్దిష్టమైన అభిప్రాయాన్ని వెల్లడించారు. నిజజీవితంలో వ్యక్తుల లైంగిక జీవితంలో ఎంతో కొంత సమస్య ఉంటే ఈ విధమైన కలలు వస్తుంటాయని వారు అభిప్రాయపడ్డారు. కాబట్టి నిజజీవితంలో సెక్స్ లైఫ్ను వీలైనంతవరకు సంతృప్తికరంగా సాగేలా చూసుకోవడం మంచిది. ఆఫీసులో శృంగారంలో పాల్గొన్నట్లు కల వస్తే.
తలుచుకోవాడానికి కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. కలలో మీ ఆఫీసులో మీతోటి సహచరులతోనో లేదా మీ బాస్తోనో సెక్స్ చేస్తున్నట్లు కలవస్తే ఇలాంటి కలలకు ఒకే అర్థముంటుంది. వారిని మీరు ఆదర్శవంతులుగా భావించడమో లేదా వారి నుంచి నేర్చుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. కలలో మీకిష్టమైన నటి లేదా నటుడితో శృంగారంలో పాల్గొంటున్నట్లు కలవస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది మీ వ్యక్తిగత జీవితంపైన ప్రభావం చూపుతుంది. ఒకవేళ మీకిష్టమైన నటులతో సెక్స్లో పాల్గొన్నట్లు కలవస్తే దానర్థం మీరు మీ భాగస్వామి నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని అనుకోవచ్చు. అంటే మీకిష్టమైన నటీనటుల్లో ఏమైతే ఉన్నాయో అలాంటి క్వాలిటీలు మీ భాగస్వామిలోనూ ఉన్నాయో లేదో అని వెతుకుతున్నట్లు అర్థం చేసుకోవచ్చు. ఇంతకు ముందు మీకు పరిచయం లేని లేదా మీరు ఇదివరకెప్పుడు చూడని వ్యక్తితో శృంగారంలో పాల్గొన్నట్లు కలవస్తే మీకు మీరే శృంగారం పట్ల ఆకర్షితులవుతున్నారని, సెక్స్ కోరుకుంటున్నారని తెలుసుకోవాలి. ఇలాంటి కల వల్ల భయం భయంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అయితే ఇవి ఎంతో ప్రత్యేకమైనవి. మీ నిజజీవితానికి ఈ కల అర్థాన్నిస్తాయి. మీ నిజజీవితంలో కొన్నింటిని మీరు మెరుగుపర్చుకోవాలి. ముఖ్యంగా మీ భాగస్వామితో ఓపెన్గా మాట్లాడి సమస్యలకు పరిష్కారం కనుగొనాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.